Welcome to Rajaneethi. Andhra Pradesh రాష్ట్రానికి పూర్తి స్థాయిలో డీజీపీని నియమించే ప్రక్రియ ప్రారంభించారు. దీనికి సంబంధించి ఏడుగురు ఐపీఎస్ అధికారుల పేర్లను యూపీఎస్సీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించింది. ప్రస్తుతం ఉన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు విజిలెన్స్ డీజీగా ఉంటూ డీజీపీగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయి డీజీపీని నియమించాల్సి ఉంది. సీనియారిటీ ప్రకారం ఏడుగురు పేర్లు పంపించారు. సీనియారిటీలో మొదటి స్థానంలో అంజనీ కుమార్ గారు ఉన్నారు. ఆయన ఇటీవలే తెలంగాణ రాష్ట్రం నుంచి, ఆయన ఆంధ్ర క్యాడర్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. తెలంగాణ డీజీగా కూడా పనిచేశారు. ఇటీవలే కోర్టు క్యాట్ తీర్పు మేరకు వచ్చి ఆంధ్రప్రదేశ్లో రిపోర్ట్ చేశారు. సో ఆయన సీనియారిటీలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. అలాగే మాదిరెడ్డి ప్రతాప్ గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఆ తర్వాత స్థానాల్లో ఇప్పుడున్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, పాత డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళంతా ఉన్నారు. మొత్తం వీళ్ళందరి పేర్లు బయట సర్వీసుల్లో ఉన్న, కేంద్ర సర్వీసులో ఉన్న నళిని ప్రభాత్, అనిత్ గార్గ్, అమిత్ గార్గుల పేర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. యాక్చువల్గా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి అప్పట్లో సీనియారిటీలో పన్నెండో ప్లేస్లో ఉంటే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు డీజీపీగా పెట్టుకున్నారు, తన సొంత జిల్లా, సొంత సామాజిక వర్గం కాబట్టి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యూపీఎస్సీ ద్వారా డీజీపీ నియామకం జరగాలి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక సీనియారిటీ ప్రకారం అర్హులైన అధికారుల పేర్లు పంపిస్తే అందులోంచి ఒక మూడు పేర్లు సెలెక్ట్ చేసి యూపీఎస్సీ ప్రభుత్వానికి పంపిస్తుంది. ఈ మూడు పేర్లలో ఒక పేరుని రాష్ట్ర ప్రభుత్వం సెలెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఏడు పేర్లు రాష్ట్ర ప్రభుత్వం పంపించిన తర్వాత వెనక్కి వచ్చే మూడు పేర్లలో ఖచ్చితంగా ఇప్పుడున్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారి పేరు ఉంటుంది. ఆయనకే రాష్ట్ర ప్రభుత్వం ఆయన వైపే మొగ్గే అవకాశం ఉందని పోలీస్ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. అలా హరీష్ కుమార్ గుప్తా కనుక డీజీపీ అయితే రెండేళ్ల పాటు ఇదే పదవిలో కొనసాగే అవకాశం ఉంది. యాక్చువల్గా గుప్తా గారు ఇంతకుముందు డీజీ అయ్యారు. ఎలక్షన్ కమిషన్ రాజేంద్రనాథ్ రెడ్డిని తొలగించిన తర్వాత హరీష్ కుమార్ గుప్తాని డీజీగా నియమించింది. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధానమంత్రి వచ్చిన సందర్భంలో ఆ సభా వేదిక దగ్గర ట్రాఫిక్ సమస్యలు వచ్చినాయి. సో దానికి బాధ్యుని చేస్తూ డీజీపీని బదిలీ చేశారు హరీష్ కుమార్ గుప్తాని. ఆ తర్వాత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ద్వారకా తిరుమలరావుని డీజీగా నియమించారు. ఈ ద్వారకా తిరుమలరావు ఏంటంటే ఆయన వైసీపీ విషయంలో కొంత మెతక ధోరణితో వ్యవహరించారని చెప్పాలి. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అరాచకం చేశాడు. అరాచకం చేసిన అధికారులు అధికారులు అరాచకం చేసిన నాయకులు వీళ్ళ అరెస్టుల విషయంలో పోలీసులు అంత చురుగ్గా వ్యవహరించాల. కొంతమంది పారిపోవటానికి కూడా పారిపోయే వరకు వేచి చూశారన్న ఆరోపణలు వచ్చినాయి. ముందు నుంచి కూడా ద్వారకా తిరుమలరావు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో, ఆ తర్వాత వైసీపీ వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు. ఆయన డీజీ అయిన తర్వాత కూడా నాకెందుకులే, నాకెందుకు వచ్చిన గొడవ అనే ధోరణితోనే బాధ్యతలు నిర్వహించినట్టుగా చూసిన వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కాకపోతే విచిత్రంగా ఆయన రిటైర్ అయిన తర్వాత మరి ఆయన ఏం సేవలు చేశారనో కానీ ఆయనకి R T C vice chairman and M D రెండు పోస్టులు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు గుప్తా గారు మాత్రం జనవరి ముప్పై ఒకటో తారీఖున బాధ్యతలు తీసుకున్నారు. నెల రోజులు అయింది కరెక్ట్గా. ఈ నెల రోజుల్లో పోలీసులు వైసీపీ మీద దూకుడు పెంచారు. వైసీపీ హయాంలో అరాచకాలు చేసిన వాళ్ళ ఆట కట్టిస్తూ ఉన్నారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. రేపు మాపు కృష్ణా జిల్లాలో ఇంకో నాయకుడిని అరెస్ట్ చేస్తారంటున్నారు ఒక వారం పది రోజుల్లో. సో ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళ బెండు తీసే పనిలో పోలీసులు ఉన్నారు. గుప్తా గారు వివాదరహితుడు, అలాగే గట్టిగా పనిచేస్తారన్న టాక్ పోలీస్ వర్గాల్లో ఉంది. కాబట్టి ఈయన పేరునే డీజీగా ఖరారు చేసే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.